ఆయన ప్రభుత్వంలో జరిగినటువంటి అవినీతి, దోపిడీ, దుర్మార్గాలు, చివరికి ఆ దేవదేవుడు ప్రపంచం మొత్తం ఎంతో నమ్మకంతో ఒక పవిత్రమైనటువంటి క్షేత్రంగా చూసే తిరుమలలో జరిగినటువంటి అవినీతి అరాచకాలపై ఎదురుదాడి మొదలుపెట్టారు. ఈ రాష్ట్రంలో గత ప్రభుత్వం వైఎస్ఆర్సిపి అధికారంలో ఉన్నప్పుడు జరిగిన అవినీతి, అరాచకాలు, దుర్మార్గాలపై ఏ స్కామ్ వెలుగులోకి వచ్చినా వెంటనే ప్రభుత్వంపై ఊహించినటువంటి విధంగా ఓ దుష్ప్రచారం, ఒక అబద్ధపు ప్రచారం నారా లోకేష్ గారి మీదో, లేకపోతే ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారి మీదో, లేకపోతే ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారి మీద ఎదురుదాడి సంఘటనలు గడిచిన 6 నెలలుగా చూస్తున్నాం. ప్రజలను పక్కదారి పట్టించేందుకు వైఎస్ఆర్సిపి సోషల్ మీడియా మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి దగ్గర నుంచి కింది స్థాయి దాకా ఈ కూటమి ప్రభుత్వంపై, మా నేతలపై వారు సాగిస్తున్నటువంటి అబద్ధపు విష ప్రచారం. నారా లోకేష్ గారు గడిచిన 18 నెలలుగా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు, ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు, రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారి సహకారంతో, సమన్వయంతో ఈ రాష్ట్రంలో విద్యా వ్యవస్థలో తీసుకొచ్చినటువంటి మార్పులు, పేద బడుగు బలహీన వర్గాల కుటుంబాల కోసం విద్యాశాఖను చేపట్టి ప్రభుత్వ పాఠశాలలపై, ప్రభుత్వ కాలేజీలపై ప్రజలకు నమ్మకం కలిగించాలనే ఒక లక్ష్యంతో పనిచేస్తున్నటువంటి నారా లోకేష్ గారు ఆంధ్రప్రదేశ్ విభజిత రాష్ట్రం, రాజధాని లేనటువంటి రాష్ట్రం, 5 సంవత్సరాలుగా పరిశ్రమలు, ఒక్కటి రాక నిరుద్యోగ యువతకిచ్చిన హామీలు నెరవేర్చాలనే సంకల్పంతో అన్ని రంగాల్లో పెట్టుబడులు తీసుకొచ్చి ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి నిరుద్యోగ యువతి యువకులకి ఓ భరోసానివ్వాలని వారు చేస్తున్న ప్రయత్నం. భవిష్యత్తు నాయకుడిగా ఊహించిన దానికంటే వేగంగా లోకేష్ గారి పనితీరు, ప్రపంచం మొత్తం నారా లోకేష్ గారి పనితీరుని మెచ్చుకుంటుంటే భవిష్యత్పై భయాందోళనతో జగన్మోహన్ రెడ్డి గారు దిగజారి లోకేష్ బాబు గారి 18 నెలల పర్యటనకు కోట్ల రూపాయల పర్యటనల ఖర్చు అని మాట్లాడుతున్నారు. జగన్మోహన్ రెడ్డి గారికి సిగ్గుందా? వైఎస్ఆర్సీపీ పార్టీకి అర్హత ఉందా మీరు మాట్లాడేదానికి? మీలాగా ఇళ్ళకి, ప్రయాణాలకి సమాసాలు, కేకులు పేరుతో వందల కోట్లు ప్రభుత్వంలో దోచుకున్నది మీరు. సిగ్గు లేకుండా ఈరోజు ఒక్క రూపాయి మీరు కట్టిన ఆర్టీఐలోనే ఇన్ఫర్మేషన్లో ఒక్క రూపాయి ఖర్చు పెట్టినట్టు వచ్చిందా? ఎస్, భవిష్యత్ నాయకుడు నారా లోకేష్ గారు, తెలుగుదేశం పార్టీని నడిపేది నారా లోకేష్ గారు. భవిష్యత్తులో ఈ రాష్ట్రానికి భవిష్యత్ నాయకుడు నారా లోకేష్ గారు. ఐఏఎస్ కృష్ణయ్య గారు మీలాగా మీ కంపెనీలకి గుమస్తాగా పనిచేసిన ధనుంజయ రెడ్డి లాంటి ఐఏఎస్ కాదు ఆయనది. మీరు మీ తండ్రి రాసుకున్న ఐఏఎస్ కాదది. ఒక పేద కుటుంబంలో పుట్టి, ఒక ఉత్తమ ఐఏఎస్ అధికారి కృష్ణయ్య గారు. ఏం తెలుసు నీకు గోపీనాథ్ జెట్టి గురించి? ఒక చిన్న కుటుంబంలో పుట్టి గోపీనాథ్ జెట్టి ఐపీఎస్ ఐఏఎస్ కావాలని ఎంతో కష్టపడి ఐపీఎస్ ఆఫీసర్ అయినటువంటి గోపీనాథ్ జెట్టి గారు, వారి గురించి మాట్లాడే ముందు గుంటూరు ఐజీ గారి గురించి మాట్లాడావు. ఒక భయభ్రాంతులకు గురి చేయడం, సిట్ అధికారుల్ని సప్త సముద్రాల అవతలున్నా పట్టుకొస్తా, రిటైర్ అయినా పట్టుకొస్తా, నువ్వు అవినీతి చేయకపోతే, నువ్వు అక్రమాలకు పాల్పడకపోతే నీకెందుకు అంత భయం? ఎందుకు అధికారులను అలా బెదిరిస్తున్నావు? ఎందుకు వారిని దుర్భాషలాడుతున్నావు?
జగన్మోహన్ రెడ్డి మాట్లాడే ముందు నీ చరిత్ర 21, 22 సంవత్సరాలు, నీ తండ్రి ముఖ్యమంత్రి అయినప్పటి నుంచి ఈ రాష్ట్రంలో హత్యలు, నీ ప్రోద్బలంతో జరిగిన హత్యలు, పరిటాల రవి గారి హత్య ఏమైపోయారు? సూర్యనారాయణ రెడ్డి ఉన్నాడా? మొద్దు సీను ఉన్నాడా? పటోళ్ల గోవర్ధన్ రెడ్డి ఉన్నాడా? అజీజ్ రెడ్డి ఉన్నాడా? మీ చిన్నాన్న వైఎస్ వివేకానంద రెడ్డిని హత్య చేసి ఒక్కరున్నారా? ఉన్న ఒకరిద్దరు కూడా గడగడలాడుతూ బతుకుతున్నారు. ఆ సాక్షులు ఎందుకు చనిపోతున్నారు? దాంట్లో ఉన్నటువంటి ముద్దాయిలు ఎందుకు చనిపోతున్నారు? ఎవరి మీదైతే ఆరోపణలు ఉన్నాయో వాళ్ళందరూ ఎలా మాయమైపోతున్నారు? నిన్నటి రోజున సిఐ సతీష్ వివేకానందరెడ్డిని హత్య చేసి గుండెపోటని చెప్పిన మీరు సాయంత్రానికి ఎలా మార్పు చేశారో, సిఐ సతీష్ చనిపోయినటువంటిది, హత్య గావించబడినది వాళ్ళ కుటుంబానికే తెలియదు. వైఎస్ వివేకానందరెడ్డి హత్యని ఎలా పక్కదారి పట్టించారో సిఐ సతీష్ది కూడా వెనువెంటనే ప్రెస్ మీట్లు, ఎవరైతే దీంట్లో ముద్దాయిలుగా ఉన్నారో, ఎవరైతే అవినీతికి పాల్పడ్డారో వీళ్ళే సర్టిఫై చేస్తున్నారు ఆయన ఎలా చనిపోయాడు. నిన్నటి రోజున మీ ప్రెస్ మీట్ తర్వాత పరకామణి కేసులో ఉన్నటువంటి ముద్దాయి ఇచ్చారు. ఆయన ప్రెస్ మీట్లో మాట్లాడుతూ చెప్పారు, 14 కోట్లు రాసిచ్చాడు కదా స్వామి, ఎవరు సొమ్మయ్యా? ఎవరు మీ తాత మీ అబ్బల సొమ్మ ఏదో సర్టిఫై చేస్తున్నావు? 14 కోట్లు దేవుడి సొమ్ము అది. అంటే మీరు రాసిస్తే వందల కోట్లు కొట్టేసి దాని మీద ఎంక్వైరీ చేయకుండా, దాని మీద వెరిఫై చేయకుండా మీరు చెప్పిందే ప్రభుత్వాలు వినాలా? వైఎస్ఆర్సిపి ప్రతిపక్షంలో అధికారంలో అబద్ధపు విష ప్రచారాలతో ప్రజలను పక్కదారి పట్టించడం, లేనిపోని అనుమానాలు రేకెత్తించడం, ఈరోజు పరకామణి కేసు మీద లేకపోతే రాష్ట్రంలో జరుగుతున్న అభివృద్ధి కార్యక్రమాల మీద పింక్ డైమండ్లో ఎంత నిజముందో ఒక సామాజిక వర్గానికి, కమ్మ సామాజిక వర్గానికి 54 మందికి డిఎస్పి ప్రమోషన్లో ఎంత నిజముందో ఒక్కటన్నా నిరూపించగలిగారా? 5 సంవత్సరాల అధికారంలో ఉండి ఒక్కటైనా నిరూపించగలిగారా? కేసులు విత్డ్రా చేసుకున్నారు.
ఆధ్యాత్మిక మహోత్సవానికి మీకు హృదయపూర్వక ఆహ్వానము. ప్రముఖ ప్రవచనకర్త బ్రహ్మశ్రీ డాక్టర్ చాగంటి కోటేశ్వరరావు గారి దివ్య ప్రవచనములు ఇప్పుడు మన nellore లో. శ్రీ ఆదిశంకరాచార్య కృత శ్రీ జగన్నాథాష్టకంపై ప్రవచన అమృతం డిసెంబర్ 6 నుంచి 10 వరకు ప్రతిరోజు సాయంత్రం 6:30 నుంచి 8 గంటల వరకు టౌన్ హాల్ ప్రాంగణం nellore లో భవ్యంగా నిర్వహించబడును. ధార్మిక పాఠాలు, జీవన విలువలు, ఆత్మ జ్ఞానం మిమ్మల్ని లోలోపల మార్చే, హృదయాన్ని ప్రశాంతం చేసే సమయాలు. ఈ ఆధ్యాత్మిక సందర్భాన్ని తప్పక ఆస్వాదించండి. డిసెంబర్ 6 నుండి 10 వరకు మీ రాకకు స్వాగతం, సుస్వాగతం. ఆహ్వానించువారు శ్రీ భరద్వాజ రుద్రాభిషేక సంఘం, nellore. వేదిక టౌన్ హాల్ ప్రాంగణం, nellore.